మనిషి కమిషన్ సార్ ఒకసారి చూడండి సార్. సార్ సార్ అన్నా నువ్వు కూడా నిలబడు.
అన్యాయం చేస్తున్నా అర్జునుడు అయితడు, ఆపదంటే చాలు పరక్షణము ఆగడు. మన కావలికే కాపలగా ఉంటాడు.
సార్ చూడండి సార్.
రైతన్నకు దిక్కేది, దళితులకు దారేది, మహిళలకు లేదు, విద్యార్థికి భవితే లేదు, హరిజన గిరిజన
ఏయ్! అన్నా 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 ఒకసారి చూడు మనిషి.
విలేకరులపైనే దాడులు, బతుకులతో రగత.
నా ఇటు చూడు.
రాండి అన్నా, వెంకటేశ్వర అన్నా.
రాష్ట్ర కార్యదర్శి మొగులి కల్లయ్య గారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మొగిలి కల్లయ్య గారు. మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ రాజా గారిని, కుటుంబ రాజా గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మొగిలి కల్లయ్య గారు రండి. రా.
వస్తాను బాయ్. ఇటు చూడు.
నేను లోకల్ అని మీరు చూపించారు, నేను రుణం ఇచ్చి తీర్చుకోవాలి. నన్ను నాన్ లోకల్ అన్నారు, కాదు లోకల్ అని నన్ను కావల్లో ఉంచేటట్టుగా చేసి నన్ను ఎమ్మెల్యే చేశారు. నాన్ లోకల్ అన్నాడు, నాన్ లోకల్లో కొనుక్కొని ఉన్నాను. లోకల్ అంటే ఇంట్లో వాడు, మన ఇంటి వాడు, మన ఇంటి బిడ్డ. అయితే మన ఇంటి బిడ్డ మన ఇంటికి ఏం చేయాలి? ఏదో ఒకటి సేవ చేయాలి. కాబట్టే నేను కావలికి కాపులాదారుడు అయ్యా. ఈరోజు కావలిని కాపు కాసే వ్యక్తిగా తయారయ్యా. నాటి నుంచి నేటి వరకు కూడా ఎక్కడ కావలిలో సమస్య ఉంటే దాన్ని పరిష్కరించుకోవడానికి నేను ఈరోజు ప్రయత్నం చేస్తున్నా. అయితే ఈ ప్రయత్నంలో ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో విమర్శలు, ఎన్నో రకాల అవమానాలు, ఎన్నో రకాల ఇబ్బందులు. సమాజంలో సేవ చేయడానికి ఇంత అవమానాలా అనేంతగా ఈరోజు అవమానాలు. ఎక్కడో వెంగళరావు నగర్లో ఒకడు వాడి స్థలాన్ని గోడ కట్టుకుంటే కాపలా కాస్తున్న కాపలా ఎమ్మెల్యే ఎక్కడున్నాడని అంటాడు ఒకడు. సభ్యత సంస్కారాన్ని మర్చిపోయిన రాజకీయాలు. ఎక్కడో వాడి ఇంటికి బేస్మట్టాన్ని మట్టి తోలుకుంటుంటే కాపలా కాస్తానన్న వ్యక్తి ఏమయ్యాడని అంటాడు. ఇది కావలి దౌర్భాగ్యమైన రాజకీయ దుస్థితి.
మనందరం కూడా బాధపడాలి. ఎలక్షన్లు అయిపోయినాయి, ఎలక్షన్లు చేసుకున్నాం, పది సంవత్సరాలు పరిపాలించారు, ఐదు సంవత్సరాలు నాకు అవకాశం కల్పించారు. వారు కానీ మేము కానీ అందరం కానీ మనందరం కానీ ఇది మన కావలి. ఈ ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మన కావలి అభివృద్ధి చెందాలనే స్వార్థం మనలో ఉండాలి. ఎవరు అభివృద్ధి చేసినా మన ఊరు అభివృద్ధి చెందుతున్న ఆలోచన మనలో ఉండాలి. కనీసం ప్రాంతీయ తత్వం ఉండాలి, మన ఊరి మీద మమకారం ఉండాలి. కానీ ఈ రోజున కావలిలో కొరవడింది అదే. లోకేష్ గారు ఎక్కడి కావలి, ఎక్కడి అమరావతి, ఎందుకు కావలి అభివృద్ధి? ఈరోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కావలనే ఎందుకు అభివృద్ధి చేయాలి? ఈరోజు వాళ్ళు ఎందుకు ఆలోచిస్తున్నారు అంటే కావలిలో అన్ని వనరులు ఉన్నాయి. కళ్ళుండి గుడ్డి వాళ్ళమయ్యాం కావలి నాయకులు. అక్కడ కూర్చున్న వాళ్ళకి అర్థమైంది కావలి యొక్క కీర్తి, కావలి యొక్క గొప్పతనం. అందుకోసమే ఈ రోజు మనకు బీపీసీఎల్ ఇండస్ట్రీ ఇచ్చాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల నిధులు కావలికి వెచ్చిస్తున్నారు. ఇంకో పక్క ఇండో సోలార్ ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలతో ఇండో సోలార్ కంపెనీ. ఇంకో పక్క దామవరం దగ్గర ఎయిర్పోర్ట్ దాదాపు రెండు వేల కోట్ల రూపాయలతో ఎయిర్పోర్ట్ నిర్మాణం. ఇవన్నీ జరిగితే అభివృద్ధి చెందేది కావలి. అప్పుడు చెప్పాలి మనం లోకల్ అని. అది మన ఊరి మీద మమకారం. ఆ మమకారం కోసమే మీరందరూ నా కేసు గెలిపించిన మమకారంతోనే కావలి అభివృద్ధి చెందాలి. అవన్నీ రావాలంటే ఈ కావలి బాగుండాలి. వచ్చినటువంటి వాళ్ళు కావలిలో సంచరించాలంటే, వచ్చినటువంటి వాళ్ళు కావలిలో షాపులు చేయాలంటే, వచ్చినటువంటి వాళ్ళు భార్య బిడ్డలతో కారులోనే బైకులోనే వచ్చి షాపుగా వచ్చి చేసుకోవాలంటే ఆ రకమైన సౌకర్యాలు కావలిలో ఉండాలి. అవి ఎమ్మెల్యేగా మా బాధ్యత. ముఖ్యమంత్రిగా తన బాధ్యత నిర్వర్తించాడు. ఈరోజు రామాయపట్నం పోర్ట్ ఇచ్చాడు, ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఇచ్చాడు. ఈరోజు కొన్ని లక్షల కోట్లు కావలికి వచ్చి పడిపోతున్నాయి. బ్రహ్మగారు చెప్పిన కాలజ్ఞానం అతి తొందరలో కావలిలో నెరవేరబోతుంది.